నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో అన్ని పార్టీలకు ఎలక్షన్ ఫీవర్ పట్టుకుంది. ఈసారి ఎన్నికలు ప్రధానంగా వైసీపీతో పాటు TDP, Janasena, BJP పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారాయి. నాలుగో దశలో ఏపీలో ఎన్నికలు జరగనున్న సంగతి అందరికీ తెలిసిందే. ఏప్రిల్ 18న ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తారు. నామినేషన్ దాఖలు ఏప్రిల్ 25వ తేదీ వరకు అవకాశం కల్పించారు. ఏప్రిల్ 26వ తేదీన నామినేషన్ల పరిశీలన ఉంటుంది. నామినేషన్ల ఉపసంహరణకు ఏప్రిల్ 29వ తేదీ వరకు గడువు ఇచ్చారు. ఏపీలో 175 అసెంబ్లీ, 25 ఎంపీ స్థానాలకు మే 13న ఎన్నికలు జరగనుండగా జూన్ 4వ తేదీన ఫలితాలు వెలువడి కానున్నాయి. ఇది ఇలా ఉంటే ప్రధాన రాజకీయ పార్టీలు మార్చి 27ని చాలా సెంటిమెంట్గా భావిస్తున్నాయి. మార్చి 27 బుధవారం మంచి రోజు అంటున్నారు జ్యోతిష పండితులు. ఇటు chandrababu naidu, పవన్ కళ్యాణ్, జగన్ కూడా మార్చి 27 నుంచే ప్రచారానికి శ్రీకారం చుడుతున్నారు. రానున్న ఎన్నికల్లో విజయం సాధించాలనే పట్టుదలతో తెలుగుదేశం పార్టీ ఉంది. గెలుపు కోసం TDP అధినేత చంద్రబాబు చాలా పగడ్బందీగా వ్యూహాలను రచిస్తున్నారు. ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా చంద్రబాబు ముందుకు సాగుతున్నారు. గతం కంటే చంద్రబాబులో జోష్ కనిపిస్తుందని TDP శ్రేణులే చెప్తున్నాయి. ఇప్పటికే TDP అభ్యర్థులకు సంబంధించి 3 జాబితాలను విడుదల చేసింది. ఎన్నికల్లో ఎలా ప్రచారం నిర్వహించాలి, అభ్యర్థులు ఎలాంటి పద్ధతులు అనుసరించాలి, వ్యూహాలు ఎలా అమలు చేయాలి అనే దానిపైన చంద్రబాబు దిశానిర్దేశం చేస్తున్నారు. TDP, Janasena, BJP పొత్తులపై అసత్య ప్రచారం చేస్తూ వైసీపీ కుట్రలకు పాల్పడుతుందని, దీనిని తిప్పికొట్టాలని చంద్రబాబు చెప్తున్నారు. వైసీపీ అసత్య ప్రచారాలను నమ్మకుండా కూటమి అభ్యర్థుల్నే రాష్ట్ర వ్యాప్తంగా గెలిపించాలని ఆయన కోరుతున్నారు. ఆయన ప్రచారం కూడా 26 తర్వాతే ప్రారంభం కానుంది. తాను 160 నియోజకవర్గాల్లో 160 సభల్లో పాల్గొంటానని, 160 నియోజకవర్గాల్లో కూటమిని గెలిపించాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. టార్గెట్ 160 అని, దీనికోసం ప్రజలు సహకరించాలని కోరుతున్నారు. ఈ నెల 27న జనసేన పార్టీ కూడా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనుంది. పవన్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటించాలని యోచిస్తున్నారు. శక్తిపీఠం పిఠాపురంలోని శ్రీ పురోహితికాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయనున్నారు. వారాహి వాహనం నుంచే ప్రచారం ప్రారంభం కానుంది. 3 రోజుల పాటు పవన్ అక్కడే ఉంటారు. గతంలో వారాహి యాత్రలో భాగంగా పవన్ ఇక్కడే అమ్మవారికి పూజలు చేశారు. ఇక్కడి నుంచే రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పర్యటించారు. ప్రభుత్వ విధానాలు, వైఫల్యాలపైన విమర్శలు చేయడంపైనే దృష్టి పెట్టారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఉత్తరాంధ్ర నుంచి మొదలుపెట్టి తొలి విడతలో 10 నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార కార్యక్రమాలను నిర్వహిస్తూనే TDP, BJP లతో కలిసి సంయుక్త సమావేశాల్లో పాల్గొంటారని చెప్తున్నారు. ఎన్నికల నిబంధనలు పక్కాగా పాటించాలని పవన్ జనసేన శ్రేణులను సూచించారు. ఇటు వైసీపీ కూడా మార్చి 27నే సెంటిమెంట్గా భావిస్తుంది. ప్రచారంలో భాగంగా జగన్ తొలి విడతలో బస్సు యాత్ర చేపట్టనున్నారు. ఆ తర్వాత ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొంటారు. ఎన్నికల ప్రచార సమయంలో జగన్ ఓ సెంటిమెంట్ ఫాలో అవుతున్నారు. 2019 ఎన్నికల సమయంలో ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాటు వద్ద నివాళులు అర్పించి అభ్యర్థులు ప్రకటించారు జగన్. ఈసారి కూడా అప్పట్లాగే ఇడుపులపాయలోనే అభ్యర్థుల జాబితా విడుదల చేశారు. మేమంతా సిద్ధం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర చేపట్టనున్నారు. ఇడుపులపాయ నుంచి ప్రారంభం కానున్న బస్సు యాత్ర శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ముగియనుంది. మొత్తం 21 రోజుల పాటు జరిగే ఈ బస్సు యాత్రలో అన్ని నియోజకవర్గాలు కవర్ చేస్తారని అంటున్నారు. మొత్తం మీద మార్చి 27 చుట్టూ ఏపీ రాజకీయాలు ఎలాంటి మలుపు తిరుగుతాయో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.